Nellore నగరం 53వ డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల ఉద్యమంలో భాగంగా సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. MLC city incharge Parvathareddy Chandrasekhar Reddy ఆదేశాల మేరకు division incharge M Vengalreddy YCP శ్రేణుల చేత కోటి సంతకాలు చేయించారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అనంతరం వెంగళరెడ్డి, కోఆర్డినేటర్ కె పరంధామయ్యలు N3 news తో మాట్లాడారు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను కూటమి ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజల పక్షాన పోరాడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో IT wing Nellore city president Prasannakumar, 53వ division నాయకులు సిహెచ్ శరత్ కుమార్, 54వ డివిజన్ ఎస్కే మస్తాన్, మహిళా విభాగం నాయకురాలు అరవ నిర్మల, ఆవుల విజయ్, వెంకటరమణ, నాగరాజు, రాజేష్, బి కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు.
మా నాయకుడు కరోనా అప్పుడు వాడవాడలా తిరిగి ఆయనలాగా చంద్రబాబు లాగా ఇంట్లో కూర్చోలేదు. ఇక్కడే ఆంధ్రాలోనే ఉండి ప్రతి ఇంటికి ఎక్కడ ఏం కావాలా, హాస్పిటల్కి ఏం కావాలో అన్నీ చూశాడు కాబట్టి అతనికి అర్థమైంది కాబట్టి మా నాయకుడికి దాని బదులుగా ప్రతి జిల్లాకి ఒక హెడ్ క్వార్టర్ ఉండాలా, ప్రభుత్వ ఆసుపత్రి ఉండాలా, నా పేద ప్రజలకు సాయం చేయాలనే మనస్తత్వంతో ఆయన గట్టిగా నిలబడి 11 కాలేజీలని ఇంకా 17 కాలేజీలు కొత్త తెప్పించి దాంట్లో భాగంగానే ఆ 7 కాలేజీలు ఓపెన్ చేశాడు. 10 కాలేజీలు 7 కాలేజీలు ఓపెన్ చేసి 10 ఉన్నాయి. ఆ 10 కూడా మొత్తం 5,000 కోట్లు ఖర్చు అవుతుందంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాన్ని మా దగ్గర 5,000 కోట్లు లేవు అని చెప్తున్నాడు. అదే ఆయన కూటమి ప్రభుత్వము వైజాగ్లో గూగుల్ దానికి 22,000 కోట్లు ఫ్రీగా ఇచ్చాడు. కానీ పేద ప్రజలకు కావాల్సిన 5,000 కోట్లు మాత్రం ఆయన దగ్గర లేదంట. ఎందుకంటే ఆయన తీరు ఏంటంటే ఆయన భజన ప్రజలకు ఇవ్వాలి. ఈ హాస్పిటల్ మొత్తం పేద ప్రజల రక్తం తాగాలి. దాన్ని మించింది వేరే ఉద్దేశం అయితే లేదు చంద్రబాబు నాయుడు గారికి.
ఈరోజు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి చర్య ఏదైతే ఉందో, మన ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తుల చేతుల్లో పెట్టడం మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకని చెప్తున్నానంటే ఈరోజు విద్య వైద్యం అనేది పేద మధ్య తరగతి ప్రజలకి అందరికీ చాలా తక్కువలో అందాలి. కానీ ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పడం వల్ల ఏదైతే వైద్య విద్య ఉందో అదేవిధంగా వైద్య సేవలు కూడా చాలా ఆర్థిక పరంగా వాళ్ళని ఇబ్బంది పెట్టే పరిస్థితి ఉంది. కావున ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా తీసుకున్నటువంటి కోటి సంతకాల సేకరణ మహా ఉద్యమంలో మేమందరం పాల్గొన్నందుకు ఎంతో సంతోషిస్తున్నాం. అదేవిధంగా మా యొక్క పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు ఏదైతే శాసన మండలిలో ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను వ్యతిరేకంగా ఆ రోజు ఆయన మాట్లాడినటువంటి దాన్ని బేస్ చేసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఉద్యమం ఈరోజు ముందుకొచ్చింది. ఆ ఉద్యమానికి మేమందరం సహకరిస్తామని చెప్పి తెలియజేస్తూ.
Kandukuri family shopping మాల్లో దసరా పండుగ జాతర అక్టోబర్ 2 వరకు ఫెస్టివల్ కలెక్షన్స్ పై ఆఫర్ల జాతర. నందిని లంగా ఓణి సెట్ 695, పంచముఖి పట్టు శారీ 1395, గీతాంజలి లంగా ఓణి సెట్ 2595, ఐశ్వర్య పట్టు శారీ 2995, మీనా పైథానీ బ్రోకెట్ పట్టు శారీ 3595, ప్రశాంతిక ఫ్యాన్సీ పట్టు శారీ 995, మలాయ్ సిల్క్ శారీ 265, అక్షయ కేటలాగ్ శారీ 395, సాఫ్ట్ పట్టు శారీ 895, 6 లెగిన్స్ 495 రూపాయలు, 2 కందుకూరి లేడీస్ స్మార్ట్ ప్యాంట్స్ 599 రూపాయలు, ఫ్యాషన్ జీన్స్ 795, 2 బాబా సూట్స్ 999. కిడ్స్ వేర్ పై స్పెషల్ కౌంటర్లలో 50% డిస్కౌంట్. కాటన్ బెడ్షీట్ 295, ఏసీ బ్లాంకెట్ 395, 3 కందుకూరి జోడీ ప్యాక్స్ 999. ఇంకా మరెన్నో రకాల ఆఫర్లతో దసరా పండుగ జాతర. Kandukuri family shopping mall, RTC దగ్గర, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.